నుంచి వారిని కాపాడి వైద్య సేవలు అందించగలిగింది. ఆమె చేసిన సేవలు మనము ఎప్పటికి కూడా జ్ఞాపకం చేసుకోవాలని ఈరోజు ఆమె యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మనము జరుపుకుంటున్నాము. ఈరోజు ఆమె జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఆమె అందించిన సేవలు ఎంతగానో గొప్పగా ఉన్నవి. ఆమె అందించిన సేవలు భారతదేశంలోనే కాదు, అనేకమైన ఇతర దేశాలలో కూడా ఆమె సేవలు అందించి అనేకమైన మదర్ తెరీసా సేవా ట్రస్టులు, అదేవిధంగా ఆ అనాథ ఆశ్రమాలు ఆమె పేరున కట్టి ఆమె యొక్క జ్ఞాపకాన్ని చిరస్మరణం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు కూడా మన యొక్క వేపల సింగారం గ్రామంలో ఆమె యొక్క మదర్ తెరీసా యొక్క జనన కార్యక్రమాన్ని జరుపుకోవటానికి ఈ విధంగా విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మొదటిగా మన యొక్క నూట ఇరవై ఏడు నూట ఇరవై ఏడు యొక్క జన్మదిన శుభాకాంక్షలు ఆమె
జయంతికి విచ్చేసినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఆమె సేవలు మన దేశానికి ఎంతో గొప్పదనాన్ని తీసుకొచ్చాయి. ఆమె ఏరే దేశంలో పుట్టి కూడా మన దేశంలో ఉన్నటువంటి కుష్టి రోజుల కుష్ఠరోగుల కోసం ఆమె చాలా పోరాడారు. ఆమె జన్మదిన శుభాకాంక్షలు ఎప్పుడు అందరి మధ్యలో గుర్తుంచుకోవాలని గుర్తు చేస్తూ ఎంఆర్పిఎస్ మండల అధికార ప్రతినిధిగా విజయ్ కుమార్ చెప్తున్నారు.
ఈరోజు మదర్ తెరిసా నూట ఇరవై ఏడు జయంతి సందర్భంగా సేవా అధ్యక్షులు కొమ్మిసీని వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె ఏరే దేశంలో పుట్టైనా మన దేశంలోని కలకత్తా అనే గ్రామ కలకత్తా అనే నగరంలో వచ్చి కుష్ఠరోగుల కోసం ఎంతో సేవ చేశారు. అది కాక ఆమె అనాథాశ్రమాలు పెట్టి ప్రజలకు ఎంతో సేవ చేశారు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క సంవత్సరం ఆమెను గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ పండుగను నిర్వహిస్తున్న కొమ్మిసీనుకు చాలా కృతజ్ఞత చేస్తుంది. ఎందుకంటే విగ్రహాలు పెడతారు కానీ వాటికి చేసే అంటే వాళ్ళు పుట్టినరోజులు కానీ వర్ధంతులు కానీ ఎటువంటి గుర్తుంచుకోకుండా విగ్రహాలు అట్టే వదిలిపెడతారు. కానీ కొమ్మిసీను ఏం చేసుకుంటుండో తెలియదు, ఎవరికాడ తీసుకొస్తుండో తెలియదు, ఆయన సొంతంగా ఇస్తుండో తెలియదు, దాతలు ఇస్తుండో తెలియదు. కానీ మదర్ తెరేసా కోసం ప్రతి ఒక్క సంవత్సరం సేవ చేస్తుండ్రు. కాబట్టి వారిని కొమ్మిసీనికి చాలా thanks. Okay.